మేడం ఒకసారి ఒకసారి ఒకసారి.
ఒకసారి దుర్గ
మన మెంబర్స్ శ్రీరాములు ఎవరు రావద్దు.
నీ పేరు ఏం పేరు? ఆ? రెండో క్లాస్ చదువుతున్నావు. సరస్వతి. ఏ స్కూలు? కొండపేట. నువ్వమ్మా? కొండపేట.
గంగా యమున
గంగా యమున
మీరు పెట్టారు, వాళ్ళు పెట్టారు.
పేరే కనెక్ట్, ఆ ఆ
నదులు.
వాళ్ళు పెట్టుకున్నారు.
పేరే ఇంత కనెక్టివిటీగా ఉంటే అసలు అమ్మా
అదే
స్వామి ఒకసారి ఇలాగ ఉండండి, ఒకసారి ఉండండి.
ప్లీజ్
కొంచెం అలాగే కొంచెం సీను కొంచెం వెనక్కి రా.
అమ్మా, ఎస్పీ గారు రండి, మీరు మీరు తీసుకోండి, మీరు పట్టుకోండి.
అరే స్వామి, పాప పాప ఇటు చూడమ్మా.
ఇది భవిష్యత్తు ఇంకా బాగా పెరుగుతుంది. అది అందుకే బయటకు వచ్చింది.
చాలా తప్పనిసరిగా ఇది మనందరి బాధ్యత.
మా ఐసిడిఎస్ కూడా ఆపోజిట్ లో ఉంది సార్. మా వాళ్ళు కూడా వచ్చి మేడం, మా వాళ్ళు కూడా వచ్చి
చిన్న ఇదంతా అయిపోయిన తర్వాత మన జిల్లా గౌరవ పెద్దలు మన కలెక్టర్ గారు.
స్వామి చేయి తీసాను స్వామి, చేయి తీసాను కొద్దిగా.
పీఓ గారు చేయి తీయండి సార్.
ఆ, ఓకే, అలా ఉంది.
క్లోజప్.
తీసాను తీసాను.
ఎయిత్ క్లాస్ బుక్స్ ఇక్కడ తీసుకురండి. ఆ, ఆ, ఆ.
అలా చేసి పట్టుకోండి, దాని కింద పెట్టండి.
బ్రిడ్జ్ కిందకి కొంచెం ముందు వచ్చిన తర్వాత రైట్ సైడ్ సిమెంట్
అవే
అటు చూడరా.
తినండి సార్, ఒకసారి అలా ఉండండి. అవి పెట్టేయండి అక్కడ, అవి పెట్టేయండి, వద్దు. ఆ బుక్స్ అలా పెట్టి. ఓకే, ఆ, అలా ఉన్నాయండి, అలా ఉన్నాయండి, అలా ఉన్నాయండి, సరిపోతుంది. అలా ఉన్నాయండి సార్, అలా పెట్టేయండి.
వాళ్ళ గురించి పర్లేదు.